హలో అండి, నమస్తే. నేను మీ సంధ్య. Welcome to Sandhya's vantala pusthakam. ఈరోజు మన వీడియోలో చిక్కుడుకాయ వేపుడు అనేది చాలా ఫాస్ట్గా టేస్టీగా ఎలా చేసుకోవాలి ఏంటనేది ఈరోజు మనం ఈ వీడియోలో చూద్దాం. ఫస్ట్ టైం కనుక మన వీడియోస్ని చూస్తున్నట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా నేను ఇక్కడ ఒక పావు కిలో వరకు చిక్కుడుకాయల్ని తీసుకున్నాను. ఈ చిక్కుడుకాయల్ని శుభ్రంగా ఒకసారి కడుక్కొని తేమంతా తుడుచుకున్న తర్వాత ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా చిక్కుడుకాయకి రెండు వైపులా ఈ విధంగా విరుచుకోండి. ఆ తర్వాత వీటన్నిటిని చిన్న చిన్న ముక్కల్లాగా తుంచుకోండి. పురుగులు ఉన్నాయో లేదో ఒకసారి ఇలాగా ఓపెన్ చేసి చెక్ చేసుకోండి. అదేవిధంగా మిగిలిన చిక్కుడుకాయలన్నింటినీ కూడా ఈ విధంగానే చిన్న ముక్కల్లాగా తుంచుకొని పక్కన పెట్టి రెడీగా ఉంచుకోండి. ఈ విధంగా తుంచుకున్న వాటన్నిటిని కూడా ఒక గిన్నె తీసుకొని ఆ గిన్నెలోకి వీటన్నిటిని కూడా వేసేసుకొని వాటర్ అనేవి మరీ ఎక్కువ పోసుకోకుండా ఒక హాఫ్ గ్లాస్ వరకు వాటర్ని యాడ్ చేసేసుకోండి. అలాగే రెండు స్పూన్ల వరకు సాల్ట్ని యాడ్ చేసేసుకోండి. ఈ విధంగా సాల్ట్ని కూడా యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి స్పూన్ తోటి వీటన్నిటిని కలబెట్టుకొని ఇప్పుడు స్టవ్ మీద పెట్టుకొని వీటిని మనము ఉడికించుకోవాలి. ఒక పది నుంచి పదిహేను నిమిషాల్లోపు మనకి చిక్కుడుకాయలు అనేవి మెత్తగా ఉడికిపోతాయి. మధ్య మధ్యలో ఒకసారి మూత చూసుకుంటూ ఉడికాయ లేదనేవి చెక్ చేసుకుంటూ ఉండాలి. ఈ విధంగా మనకి ఉడికిపోయిన తర్వాత ఒకసారి ఒక ముక్కని తీసుకొని ఇలా చేత్తో గనక మనము చూసుకున్నామంటే మనకి ముక్క మెత్తగా ఉడికిపోయిందంటే మనకి చిక్కుడుకాయలు అనేవి ఉడికిపోయి ఉంటాయి. ఈ చిక్కుడుకాయలన్నింటినీ ఒక వడగిన్నెలోకి వేసుకొని పక్కన పెట్టి ఉంచుకోండి. ఈలోపు మనము స్టవ్ మీద ఒక కళాయి పెట్టుకొని అందులోకి రెండు స్పూన్ల వరకు ఆయిల్ అనేది యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా ఆయిల్ని యాడ్ చేసుకున్న తర్వాత ఆయిల్ అనేది కొంచెం బాగా హీట్ అయిన తర్వాత ఇందులోకి ఒక ఎండుమిర్చి, అలాగే పోపు దినుసులు మినపప్పు, జీలకర్ర, ఆవాలు, పచ్చిపప్పు వీటన్నిటిని కూడా కొంచెం యాడ్ చేసేసుకొని ద్వారగా మనము ఫ్రై చేసేసుకోవాలి. ఇవన్నీ కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత ఒక మీడియం సైజు ఉల్లిగడ్డని సన్న ముక్కల్లా కట్ చేసి యాడ్ చేసేసుకోండి. అలాగే మూడు పచ్చిమిర్చి చీలికల్ని కూడా ఇందులోకి యాడ్ చేసేసుకొని వీటన్నిటిని కూడా కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు మనము ఫ్రై చేసేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక రెండు రెబ్బల కరివేపాకును కూడా ఇందులోకి యాడ్ చేసుకోండి. ఇవన్నీ కూడా కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు మనము ఫ్రై చేసేసుకున్న తర్వాత ఇందాకలా మనం ఉడికించి పెట్టుకున్నటువంటి చిక్కుడుకాయలని కూడా ఇందులోకి ఒకసారి యాడ్ చేసేసుకొని ఇవన్నీ కూడా ఒక రెండు నిమిషాలు బాగా ఫ్రై అయ్యే విధంగా ఫ్రై చేసేసుకోవాలి. ఆ తర్వాత ఇందులోకి చిటికెడు పసుపు, అలాగే రెండు స్పూన్ల వరకు కారాన్ని, కొంచెం రుచికి సరిపడంత వరకు ఉప్పుని యాడ్ చేసేసుకోవాలి. మనం ముందుగానే చిక్కుడుకాయల్లో ఉడికించుకోవడానికి ఉప్పు వేసుకున్నాం కాబట్టి ఒకసారి సాల్ట్ని చెక్ చేసుకొని యాడ్ చేసేసుకోండి. అలాగే హాఫ్ స్పూన్ ధనియాల పొడి, పావు స్పూన్ జీలకర్ర పొడి, అలాగే రెండు స్పూన్ల వరకు కోకోనట్ పౌడర్.
వీటన్నిటిని కూడా వేసి ఒక రెండు నిమిషాల వరకు బాగా ఫ్రై చేసేసుకోండి. చివరిగా ఇందులోకి వెల్లుల్లిపాయల్ని కచ్చాపచ్చాగా దంచుకొని వేసుకోండి. ఒకసారి సాల్ట్ని కూడా చెక్ చేసుకొని సాల్ట్ని అడ్జస్ట్ చేసుకోండి. ఈ విధంగా ఒక రెండు నిమిషాల పాటు కనుక మనం ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఈ మసాలాలన్నీ మనకి చిక్కుడుకాయలకి తర్వాత ఒక రెండు స్పూన్ల వరకు వాటర్ అనేవి ఇందులోకి యాడ్ చేసేసుకోండి.
పడతాయి.
ఈ విధంగా వాటర్ని కొంచెం యాడ్ చేసుకున్న తర్వాత ఒక నిమిషం పాటు మనము ఉడకనిచ్చామంటే మనకి ఈ మసాలా అన్నీ మనకి చిక్కుడుకాయకి బాగా పట్టిపోతాయి. ఫైనల్గా ఇందులోకి కొంచెం సన్నగా కట్ చేసుకున్నటువంటి కొత్తిమీరని యాడ్ చేసుకొని ఒకసారి అంతా బాగా కలిసే విధంగా కలిదిప్పుకోవాలి. ఈ విధంగా కలిదిప్పుకున్న తర్వాత మనం స్టవ్ అనేది ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. మనకి చాలా సింపుల్గా తక్కువ టైంలో చాలా టేస్టీగా చిక్కుడుకాయ ఫ్రైని మనము చేసుకోవచ్చు. నేనైతే టైం లేనప్పుడు ఈ విధంగానే చాలా సింపుల్గా ఈ చిక్కుడుకాయ ఫ్రైని ఇంట్లో చేసుకుంటాను. మీరు కూడా ఒకసారి నేను చెప్పిన విధంగా ఈ చిక్కుడుకాయ ఫ్రైని ట్రై చేసి ఎలా వచ్చింది ఏంటనేది నాకు కామెంట్ చేయండి. మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.